ఆహా, మీరు అంటే మీరు దేనికి వచ్చారని అడుగుతున్నా.
This how people harass.
అంటే మీరు ఏంటి? ఆహా, మీరు దేనికి వచ్చారు?
I am talking to people.
అరే అంటే ఇక్కడ ఒక విషయానికి సంబంధించి జరుగుతుంది.
I am talking to people here. I am talking to other people here.
come this అంటే ఆహా ఏంటి
Wait, wait, ఇక్కడ ఒక ప్రాబ్లం జరుగుతుంది, ఆగండి.
ఏం జరుగుతుంది? ఆ ప్రాబ్లం గురించే వచ్చాం మేము.
మీరు నా మీద వచ్చి మైక్ పెట్టకండి, పెట్టకండి, పెట్టకండి
నో నో నో, ఆహా, మేము ఆ ప్రాబ్లం గురించే చెప్తున్నాము. అంటే ఏంటి మీరు అంటే ఎందుకు ఇంత మీరు ఇంత హల్చల్ చేయాల్సినటువంటి అవసరం ఏంటి ఇక్కడ? అంటే మీరు ఏ ప్రమేయంతో వచ్చారు?
సార్, నాతో మాట్లాడకండి సార్ మీరు.
దేనికి సంబంధించి వచ్చారు మీరు?
నేను మీ ఛానల్స్తో మాట్లాడాలనుకోవట్లేదు.
మీరు అంటే సెలెక్టెడ్గా వచ్చారా మీరు? ఎట్లా వచ్చారు అంటే దేనికి?
See the way he's putting, see how he's behaving.
నేను just I'm questioning you.
See, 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 he doesn't pause.
అంటే ఏంటి మీరు రావడం వెనకాల ఉద్దేశం ఏంటి?
నేను ఇప్పుడు అతనితో మాట్లాడుతున్నాను.
దేనికి మధ్య మేము జస్ట్ మేము అడుగుతున్నాము మిమ్మల్ని.
ఏమని సార్, ఇప్పుడు మమ్మల్ని పంపించే బదులు,
ఆహా, మీరు అంటే దేని ఒక డైవర్ట్ చేయట్లేదు.
డైవర్ట్ చేయకండి. డైవర్ట్ చేస్తున్నారు మీరు, డైవర్ట్ చేస్తున్నారు.
నేను జస్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను. క్వశ్చన్ మీరు క్వశ్చనింగ్ కూడా అడుగుతున్నా.
సి సి సి, నేను ఏదైతే చెప్పాలనుకుంటున్నానో డైవర్ట్ చేస్తే okay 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 okay.
అరే అట్లా కాదు, చెప్పండి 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 చెప్పండి.
So ఇప్పుడు మీరు వచ్చారా? నేను వాళ్ళతో ఏం మాట్లాడుతున్నాను అంటే, సార్ మమ్మల్ని అందరిని పంపించేసే బదులు లావణ్య అన్ని రోజుల నుంచి ఇష్యూ చేస్తుంది కదా, తనని పంపించేయచ్చు కదా, ఇప్పుడు మన అందరిని పంపించే బదులు.
అంటే ఏంటి? ఓకే చెప్పండి.
అది నేను చెప్తున్నా. వాళ్ళు ఏమంటున్నారు, ఇప్పుడు ఇష్యూ జరుగుతుంది ఇక్కడ మా కమ్యూనిటీలో ఇష్యూ జరగద్దు అంటున్నారు. ఈ రోజు ఇష్యూ జరుగుతుంది సార్, ఇన్ని రోజుల నుంచి లావణ్య ఇష్యూ చేస్తుంది కదా, మీరు లావణ్యని ఎందుకు పంపించట్లేదు, మనల్ని ఎందుకు పంపిస్తున్నారు అని క్వశ్చన్ చేస్తున్నా.
ఓకే, అంటే ఈ కేసులు ఇప్పుడు లావణ్య రాజ్ తరుణ్ ఇన్సిడెంట్కు సంబంధించి మీ ప్రమేయం ఏంటి? మీరు ఇక్కడికి వచ్చినటువంటి రీజన్ ఏంటి?
నేను ఇక్కడ అంకుల్ ఆంటీ అక్కడ 3 అవర్స్ నుంచి ఉన్నారు.
పిలిచారా మిమ్మల్ని, రమ్మని చెప్పారా?
నేను లైవ్ చూస్తున్నాను, ఆర్టీవీలో లైవ్ జరుగుతుంది.
ఓకే ఓకే, అన్ని ఛానల్స్లో వస్తుంది లైవ్, చెప్పండి.
ఓకే, నేను లైవ్ చూస్తున్నాను. లేదు, ఫస్ట్ ఆర్టీవీలో స్టార్ట్ అయింది.
అచ్చా, okay okay, carry on. Right right, చెప్పండి చెప్పండి చెప్పండి, పర్లేదు చెప్పండి.
I know కదా, నేను చూసాను కదా, నాకు తెలుసు. ఓకే, సో నేను చూశాను, నేను వచ్చాను, water తెచ్చాను, అది తెచ్చాను, నన్ను question చేశారు, అడుగుతున్నాను.
Okay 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 okay
అప్పటి వరకు పోలీస్ వాళ్ళు, నేను పోలీస్ వాళ్ళు వచ్చాకనే వచ్చాను, ఇప్పుడేం రాలేదు, నేను పొద్దున ఏం రాలేదు.
okay okay okay.
ఓకే, ఇప్పుడే వచ్చాను, మాట్లాడుతున్నాను అంతే, మీరు వచ్చారు అంతే, సింపుల్.
అంటే కాలనీ వాళ్ళు వెకేట్ చేయడం అనే దానికి సంబంధించి ఇక్కడ న్యూసెన్స్ అనేది జరుగుతుంది, ఇమీడియట్గా వెళ్ళిపోవాలని చెప్తున్నారు.
అవును,
సో మీరు వాళ్ళ మీద కూడా వాగ్వాదం వేసుకుంటున్నారు.
వాగ్వాదం ఏం వేసుకోవట్లేదు నేను, వాగ్వాదం ఏం వేసుకోవట్లేదు నేను, వాగ్వాదం వేసుకోవట్లేదు.
అంటే ప్రజెంట్ జరుగుతున్న విషయం ఏంటంటే ఈ కేసులో అంటే మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఒక్క నిమిషం, మీరు మాట్లాడొద్దండి.
అంటే ఈ కేసులో ఈ
మీరు క్వశ్చన్స్ కరెక్ట్గా అయ్యండి, నేను కరెక్ట్గా ఆన్సర్ ఇస్తా. స్ట్రైట్గా అడగండి క్వశ్చన్, వంకరగా అడగకండి క్వశ్చన్.
ఇన్సిడెంట్కు సంబంధించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? అసలు ఈ ఇన్సిడెంట్కు సంబంధించి ఇక్కడ జరుగుతున్న ఇన్సిడెంట్కి సంబంధించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇక్కడ ఇన్సిడెంట్, యా, ఇది రాజ్ తరుణ్ ఇల్లు. ఓకే, రాజ్ తరుణ్ వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఇక్కడ మా ఇల్లు అని చెప్పి వచ్చారు. తను నెట్టేసింది, గెంటేసింది ముసలోళ్ళు, నీళ్ళు లేక 3 అవర్స్ నుంచి వాళ్ళ patients. Okay, I came here to give water and juice.
okay
Okay, అది తను వెళ్ళిపోతుందేమో, నా ఫోన్ ఇస్తుందేమో, వెళ్ళిపోయేటప్పుడు నా ఫోన్ ఉంది ఇక్కడ.
ఓకే,
ఓకే,
తన ఫోన్ మీ దగ్గర, అంటే మీ ఫోన్ తన దగ్గర ఎందుకు?
యా, తను వచ్చి దొంగతనం చేసుకొని వెళ్ళింది ఉదయ్ ఫోన్.
అంటే మీరు 50,000 ఇవ్వాలంటూ కూడా లావణ్య గతంలో అన్ని ఇంటర్వ్యూస్ లో చెప్పింది.
ఎవరు ఎట్లా మీరు అంటే ఇప్పుడు ఇన్సిడెంట్కు సంబంధించి ఈ ఎస్పెషల్లీ ఈ ఇన్సిడెంట్లో
మీ ఫోన్ కేవలం 50,000 మీరు తీసుకున్నారు, ఆ 50,000 మీరు నాకు తిరిగి ఇస్తేనే అన్నారు.
సరే, మా దగ్గర 50,000, మా దగ్గర 50,000 లేక తను ఆ ఫోన్ తీసుకుంది. ఓకే, అలానే అనుకుందాం. అలా అన్నప్పుడు మేము మళ్ళీ ఎంబటినే 1,50,000 పెట్టి ఇంకో ఫోన్ కొనుక్కున్నాం. ఆ 50,000 ఇచ్చి ఆ ఫోన్ తీసుకోలేమా మేము?
ఓకే, ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ లో మీరేమో ఇప్పుడు ఇక్కడ లావణ్య వాళ్ళని
అంటే ఎందుకు మీ ఫోన్ తీసుకోవడానికి ప్రధాన రీజన్ ఏంటి? మీ ఫోన్
మా ఫోన్
నెట్టేస్తుందనే విషయం చెప్తున్నారు
తీసుకోవడానికి ప్రధాన
తీసుకోవడానికి ప్రధాన రీజన్ ఏంటి అంటే, నేను డే 1 నుంచి లావణ్య వాళ్ళ ఇంటికి వచ్చినప్పటి నుంచి వీడియో రికార్డింగ్స్ అవన్నీ ఆ ఫోన్లో ఉన్నాయి.
మీరు.
అందుకే ఆ ఫోన్ ఎత్తుకెళ్ళిపోయింది. నాకు దగ్గర ఇప్పుడు ఏం ఎవిడెన్స్ లేడానికి కారణం ఆ ఫోన్ తన దగ్గర ఉంది, అందుకే.
ఓకే, ఇప్పుడు ఈ ఇన్సిడెంట్కు సంబంధించి మీరేమో లావణ్య వాళ్ళని నెట్టేసింది, ఇబ్బంది పెడుతుంది, నాకు ఆ విషయం తెలిసి వచ్చానని చెప్పంటున్నారు.
అవును అవును అవును.
బట్ లావణ్య తెలియజేస్తుంది 15 మంది వ్యక్తులను గూండాలను తీసుకుని రౌడీయిజంగా తీసుకుని వచ్చారు, మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, ఇల్లు ధ్వంసం చేశారు, మాకు ప్రాణహాని ఉంది.
నేను పంపించానా? నేనా? ఎవిడెన్స్ ఉందా?
అది వాళ్ళ పేరెంట్స్ గురించి తను
చూసారా?
ఆల్రెడీ
చూసారా?
చెప్తున్నారు. వాళ్ళ
పోలీసులు
మరి నన్ను అడుగుతారు ఎందుకు ఆ క్వశ్చన్?
పేరెంట్స్ గురించి క్వశ్చన్.
I don't know
మరి మీరు వచ్చి ఇక్కడ గట్టిగా మాట్లాడుతున్నారు
మరి అంటే
కదా, I don't know కదా, I don't know those
కదా, అంటే మీరు వచ్చి ఇక్కడ గట్టిగా మాట్లాడుతున్నారు, మీరు వచ్చి ఇక్కడ
అంటే
things, I
గట్టిగా
మీరు
don't know.
మాట్లాడుతున్నారు కదా,
ఏం
మీరు చూసారా?
అంటే వాళ్ళకి సపోర్ట్ గా మీరు
చెప్పాలనుకుంటున్నారు?
మీరు చూసారా?
మీరు ఏం
మాట్లాడుతున్నారు కదా, వాళ్ళకి
మీరు చూసారా?
సారీ సారీ అంటే
సపోర్ట్ గా మీరు మాట్లాడుతున్నారు కదా,
ఒకసారి జరగండి, చెప్పండి ఏంటి,
ఒక నిమిషం,
కాదు, వాళ్ళకి సపోర్ట్ గా
చెప్పండి
ఒక నిమిషం సో అంటే
మీరు మాట్లాడుతున్నారు కదా, వాళ్ళకి
ఏంటి, చెప్పండి చెప్పండి.
ఒక్క నిమిషం, అంటే ఏ
సపోర్ట్ గా మీరు మాట్లాడుతున్నారు
అవును, నేను
ఉద్దేశం,
అంటే ఎందుకు మీడియా
రాజ్ తరుణ్ సపోర్ట్ గా డే 1 నుంచి రాజ్ తరుణ్ కి సపోర్ట్ గానే
దేనికి
వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు బాధితులు
మాట్లాడుతున్నా నేను.
దేనికి మీకు ఎందుకు
శేఖర్ బాషా మీరు
వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు
అంటే ఎందుకు
అనేక సార్లు చాలా సార్లు
చెప్పుకుంటున్నారు కదా.
మీరు ఒక
శేఖర్ భాష
ఎందుకంటే నేను ఒక బాధితురాలినండి, బాధితురాల్ని నేను, లావణ్య బాధితురాల్ని నేను.
తను బాధితురాలని చెప్తుంది, నేను
రైట్, శేఖర్
లావణ్య ఏజ్
బాధితురాలని లావణ్య చెప్తుంది.
భాష
ఎంత, నా ఏజ్ ఎంత, 10
సరే, ఓకే ఫైన్,
మెల్లగా మాట్లాడు,
సంవత్సరాల డిఫరెన్స్ ఉంది.
ఓకే
మెల్లగా మాట్లాడు,
మీరు గట్టిగా మాట్లాడకండి,
ఓకే ఫైన్, సరే సరే సరే.
మెల్లగా మాట్లాడు.
నేను మెల్లగా మాట్లాడతా. మీరు గట్టిగా మాట్లాడితే నేను ఇంకా అంతకంటే
లేదు
ప్రీతి
గట్టిగా మాట్లాడతా.
కూల్గా
ప్రీతి మీరు
చెప్పండి.
యా,
మరోవైపు కూడా పలు
ఎందుకు అగ్రెసివ్ అవుతున్నారు? ఎందుకు
మీరు ఎలా మాట్లాడుతున్నారు
మీడియా ఛానల్స్ కూడా లావణ్యకి సపోర్ట్
జస్ట్ ఆస్కింగ్.
చూసారా?
చేస్తున్నాయి అంటూ కూడా శేఖర్ భాష
ఎలా మాట్లాడుతున్నారు
అంటే
మాట్లాడుకుంటూ వచ్చారు.
చూసారా?
ఈ
ఏది ఇప్పుడు వెళ్ళి లావణ్యాన్ని అడగండి మీరు.
కేసులో ప్రమేయం,
ఇదే ఇలానే మైక్ పెట్టి లావణ్యాన్ని అడగండి, ఇలానే మైక్ పెట్టి ప్రీతికి డ్రగ్స్ అలవాటు
మేము చాలా
ఈ కేసులో ప్రమేయం
చేసారా అడగండి.
లైక్ ప్రీతి, శేఖర్ భాష అనేక సార్లు పలు మీడియా ఛానల్స్ కూడా తనకి సపోర్ట్ చేస్తున్నారు అంటూ కూడా
ఎందుకు ఇట్లా, అంటే ఎందుకు ఇట్లా చేస్తున్నారు, ఎందుకు ఇట్లా మాట్లాడగలిగారు, ఎందుకు ఇలా చెప్పడం?
అవును, ఎస్ ఎస్,
అనేక సార్లు చెప్పారు. మీరు కూడా ఇప్పుడు చెప్తున్నారు, ఏం మాట్లాడతారు దాని గురించి? ఏం చెప్తారు? పలు మీడియా ఛానల్ సపోర్ట్ చేస్తున్నారు అంటున్నారు, ఏం చెప్తారు?
చెప్పండి.
అవును, తను చెప్పారు కదా, శేఖర్ బాషా గారు ఎవిడెన్స్తో చూపించారు ఎవరెవరినైతే తను డ్రగ్స్ పార్టీస్ పిలిచిందో, జర్నలిస్ట్ని కొంతమందిని డ్రగ్స్ పార్టీకి పిలిచి పార్టీస్ ఇవ్వడం వాళ్ళకి, అండ్ అది కాకుండా డబ్బులు ఇచ్చి వాళ్ళతో పని చేయించుకోవడం, వాళ్ళని కూడా బ్లాక్మెయిల్ చేయడం జరిగింది. ఆ ఎవిడెన్సెస్ కూడా నా దగ్గర ఉన్నాయి, నేను త్వరలో అవి రిలీజ్ చేస్తాను.
ఈ ఇన్సిడెంట్ కు సంబంధించి మీరు నార్సింగ్ పోలీస్ స్టేషన్ కి ఆల్రెడీ ఎవరెవరైతే అటాక్ చేశారో వాళ్ళని తీసుకెళ్లారు విషయానికి సంబంధించి కూడా చెప్తున్నారు.
యా,
దాని మీద మీకు ఏమైనా తెలియదా?
అది నాకు తెలీదు, నాకు తెలీదు.
డిఐ
సో
నేను వచ్చింది 5 నిమిషాలు.
శ్రీనివాస్ కి అంటే మీరు
మీరు జస్ట్
నేను వచ్చి
లావణ్యతోని చాలా క్లోజ్ గా ఉన్నారు, లావణ్యతోని క్లోజ్ గా ట్రావెల్ చేశారు.
ఓకే ఓకే రైట్, చలో.
డిఐ శ్రీనివాస్ కి లావణ్యకి ఎటువంటి సంబంధం?
డిఎస్ శ్రీనివాస్కి లావణ్యకి ఎటువంటి సంబంధం ఉందో అది ఆల్రెడీ చూపించారు కదా మీడియా వాళ్ళే. తను ఏ వీడియో కాల్స్ మాట్లాడిందో, తను ఎలా తనతో సెక్షువల్గా మాట్లాడిందో, అండ్ సారీ ఫ్లర్టింగ్ చేస్తూ ఫ్లర్టింగ్ is healthy అని తన ఉద్దేశం. సో మనం కూడా ఈ తను
అంటే అతన్ని సస్పెండ్ చేయడం కూడా జరిగింది, వేటు వేశారు అతని మీద కూడా, దాని గురించి ఏం చెప్తారు?
యా తప్పు ఉంది కాబట్టి వేస్తారు కదండి, తప్పు లేకుండా ఇంకెందుకు వేస్తారు?
ఫైనల్ గా ఏం చెప్తారు అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఇప్పటికే Uday ఒక్కసారి ఏం చెప్తారు, ఏం చెప్తారు ఉదయ్?
Uday, don't talk to anyone, don't talk to anyone except.
అంటే మీ ఫోన్ కూడా గతంలో తను తీసుకుంది, అదే కాకుండా 50,000 కోసం అని చెప్పారు, ఏం చెప్తారు ఉదయ్?
ఒక 3 సంవత్సరాల క్రితం నా ఫోన్, తనకి నేను ఏ బాకీ లేను, తనకి నేను ఏ అప్పు లేను. నా దగ్గర నుంచి ఒక అర్ధరాత్రి పూట వచ్చి నా ఫోన్ లాక్కొని లేదండి. నన్ను ట్రాక్ చేసి, నన్ను ట్రేస్ చేసి, నేనున్న స్పాట్ కనుక్కొని, నేనున్న ప్లేస్ కనుక్కొని నన్ను
అంటే ట్రాక్ ఇవంతా ఎలా చేస్తారు? ట్రేస్ అంతా కూడా పోలీసులు చేసే పనులు, తనలా చేసే.
ఇన్స్టాగ్రామ్లో ఎవరైనా ఏదైనా ఒక పోస్ట్ పెడితే దాని నుంచి వాళ్ళ ఫ్రెండ్స్కి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఫోన్లు చేసి అబ్బాయి ఎక్కడున్నాడు, ఈ పర్సన్ ఎక్కడున్నాడు అని చెప్పి వచ్చి మమ్మల్ని నన్ను ట్రాక్ చేసి నా ఫోన్ ఒక అర్ధరాత్రి పూట చేతిలోకి వెళ్ళి లాక్కుని వెళ్ళిపోయింది.
ఇప్పుడు మనం స్టోరీస్ పెడతాం కదా ఇన్స్టాగ్రామ్లో.
ఆ ఫోన్ తీసుకెళ్ళి నేను నార్సింగి పిఎస్లో కంప్లైంట్ ఇస్తే ఒక డ్రగ్గిస్ట్ అమ్మాయి పోలీస్ స్టేషన్లోకి వచ్చి సిగరెట్ తాగుతుంది, నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు అమ్మాయి మీద అని చెప్పి మమ్మల్ని క్వశ్చన్ చేశాడు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ స్టేట్మెంట్తో సహా రాసి నేను పోలీస్ స్టేషన్లో ఇచ్చాను. ఇంతవరకు నాకు దాని గురించి ఏ ఆన్సర్ లేదు, ఏ క్వశ్చన్ లేదు, ఎలాంటి జరగలేదు. That's straight point.
అంటే ఇప్పుడు ఏంటి, మీరు ఇప్పుడు ఇక్కడ
She still have my phone. It been 3 years.
Police station లో మీరు కంప్లైంట్ ఇచ్చారు, మరి పోలీసులు ఏమీ మాట్లాడలేదా?
కంప్లైంట్ ఇచ్చాను 2 సంవత్సరాల క్రితం. అదే కదండి అంటుంది. నేను పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి మాట్లాడితే తను ఒక డ్రగ్ ఇస్తే తన మీద ఒక కేసు ఉంది, తను అట్లాంటి వాళ్ళ దగ్గరికి నువ్వు నీ ఫోన్ ఎందుకు ఇచ్చావు, అసలు నీకు తనకు సంబంధం ఏంటి అని చెప్పి నన్నే రివర్స్ క్వశ్చన్ వేసి.
రవి బ్రో వచ్చారు.
రైట్, ఒకసారి పూర్తిగా కూడా చూసుకుంటే కూడా కొంచెం ఉద్రిక్త వాతావరణం చెప్పచ్చు.